హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి భార్యను విడిచిపెట్టడం వలన ఎటువంటి నరకం వచ్చునో తెలుసుకుందాము. వివాహం చేసుకుని భార్యకు సంతానం కలగలేదని విడిచిపెట్టి సన్యాసిగా కానీ, బ్రహ్మచారిగా కానీ, యతిగా కానీ అయ్యే వ్యక్తులు, అలాగే వ్యాపార నిమిత్తం కానీ సంచారిగా తిరిగేటి వ్యక్తి, అలాగే చిరకాలము వరకు దూర ప్రదేశములకు వెళ్ళిన వ్యక్తి, మోక్షము కొరకు చేసే ప్రయత్నంలో భార్యను వదిలేసేవారు, అలాగే జనన మరణ దుఃఖములను తొలగించుటకు గాని పుణ్యక్షేత్రాల అందు ఎవరైతే తపస్విగా ఉంటారో అట్టి వ్యక్తులందరికీ తమ యొక్క భార్య శాపము వలన మోక్షమును పొందలేక ధర్మభ్రష్టులు అవుతారు. మరియు మరణించిన తరువాత వారికి నరకలోక ప్రాప్తి లభిస్తుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యను విడిచిపెట్టరాదు. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది, భార్య పెట్టే శాపమా అని. ప్రత్యేకించి శాపం పెట్టవలసిన పని లేదండి. బాధతో నన్ను వదిలేసి వెళ్ళిపోయాడే అని దుఃఖించినా అది శాపం కిందే పరిగణించబడుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.